ఈ మధ్యకాలంలో క్రైస్తవ సమాజానికి పరిచయమైన ఒక పాట, అది నాకు ఎంతగానో ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంది. మీ అందరికి కూడా తెలుసు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు కదండి. ఆ పాట పాడుతున్నప్పుడు నన్ను నేను మర్చిపోతా ఉన్నాను. అందులోని ప్రతి పదం, ఆ పాటలో పల్లవిలో వచనంలో ఉన్న ప్రతి పదంలో కూడా ఎంతో ప్రోత్సాహం, ఎంతో ధైర్యం, ఎంతో ఆదరణ, ఆధ్యాత్మిక విషయాల్లో ప్రోత్సహించబడ్డానికి అది ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. మీకు కూడా అలాగే అనుకుంటున్నాను. ఆ పాటలో మొదటి లైన్ ఏమైనా చేయగలవు అనే మాటను తలంచిన పాడిన ప్రతిసారి నా మనసు నన్ను ఒక ప్రశ్న వేస్తూ ఉంటుంది. కేవలం పాడుకోవడం వరకేనా, నిజంగా నమ్ముతున్నావా ఏమైనా చేయగలవు అని ప్రశ్నించినప్పుడు నేను దానికి సమాధానం చెప్తాను, ఎస్ నేను నమ్ముతున్నాను అని చెప్తాను. ఎందుకంటే ఎన్నో మార్లు నా జీవితంలో సాధ్యం కాదు, అది ఆరోగ్య పరిస్థితి కావచ్చు, వ్యక్తిగత విషయాలు కావచ్చు, అయిపోయింది, అవుట్, చాప్టర్ క్లోజ్ అనుకున్న సందర్భాల్లో కూడా దేవుడు దాన్ని ఉన్నది లేనట్లుగా, లేది ఉన్నట్లుగా మార్చి ఎన్నో మార్లు నా నా జీవితంలో అద్భుతాన్ని చేశాడు. కొంతమంది జీవితాలు చూసినప్పుడు సంగీత భరితంగా పాడగలరు, లేదంటే చాలా మంచి వాయిస్తో పాడగలరు, కానీ వారి జీవితాల్లో అవి పాటల వరకే పరిమితం అయిపోతూ ఉన్నాయి. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నాకు చాలా బాధ కలుగుతూ ఉంది. దేవుని వాక్యంలో ఒక మాట వ్రాయబడింది కదా, ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో దేవుడైన యెహోవా ఒక మాట చెప్తున్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? అబ్బబ్బబ్బా! ఆ మాట జ్ఞాపకం చేసుకుంటేనే ఎంత ధైర్యం కలుగుతుంది కదండి. కొండంత ధైర్యం అంటారే, దానికంటే ఎన్నో రెట్లు ధైర్యం కలుగుతూ ఉంది. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం పూజిస్తున్న దేవుడు ఏమైనా చేయగలిగిన దేవుడు. ఎందుకంటే ఆల్రెడీ చేశాడు. ఆ ఇశ్రాయేలీల చరిత్రలో మానవ సాధ్యం కాని ఎన్నో అద్భుతాలు చేశాడు. వాటికంటే ముందు ఈ సమస్త సృష్టిని ఒకడు వేలెత్తి చూపించడానికి కూడా వీలు లేనంత పర్ఫెక్ట్గా సృష్టిని చేశాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమైనా చేయగలడు. కానీ ఈ ప్రసంగాలు కానీ, బోధ కానీ, ఇదంతా పాటలకు, ప్రార్థనకు వల్లించడానికి, బోధించడానికే ఒకవేళ మనం పరిమితం చేసేసిన చేసేస్తే మన జీవితాల్లో దేవుని కార్యాన్ని చూడలేం. కనుక మీరు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ఆ దేవుని మీద, ఏదైనా చేయగలిగిన దేవుని మీద మీద.